అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. అర్హత లేని వాళ్ళకి ఎవ్వరికి కూడా హెల్ప్ చేయకండి. ఎందుకంటే ఈ స్టోరీ చూడండి. ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉంటారు. ప్రాణానికి ప్రాణం ఇస్తారు, అట్లా ఉంటారనమాట. చాలా ఒకళ్ళ మీద ఒకళ్ళకి అంత నమ్మకంగా ఉండేది. ఒక అతను ఆ ఇద్దరిలో ఒకడు వచ్చి, నాకు చాలా అవసరము, నాకు డబ్బులు కావాలి, ఎట్లయినా సరే నువ్వు నాకు హెల్ప్ చేయాలి, నేను ఖచ్చితంగా మూడు నెలల్లో నీకు ఇచ్చేస్తాను అని చెప్పాడు. చెప్తే ఇప్పటికిప్పుడు ఎట్లా వస్తాయంటే, నువ్వేం చేస్తావో నాకు మాత్రం డబ్బులు కావాలి అని చెప్పి గట్టిగా పట్టుబట్టేసి ఉన్నాడు. సరేలేమ్మని ఒక ఎకరా పొలం అమ్మేశాడు. భార్య ఒంటి మీద నగలన్నీ అమ్మేశాడు. నా ప్రాణ స్నేహితుడు ఎంత అవసరం ఉంటే నన్ను అడిగాడు, ఏదో చేయాలంట, కట్టాలంట, సరే ఎట్టయినా సరే నా ప్రాణ స్నేహితుడిని నేను ఆదుకోవాలి అని చెప్పి అతను డబ్బు అరేంజ్ చేసి ఇచ్చాడనమాట. ఇక డబ్బు తీసుకెళ్ళాడు, అడ్రస్ లేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు. ఇక ఏంటి ఎక్కడికి పోయినాడు కనపడతలేదు, ఏంటి ఇన్ని రోజులైంది అని చెప్పేసి ఈ ప్రాణ స్నేహితుడు పోయి ఆ స్నేహితుడి కాడికి వెళ్ళి చూ ఇంటికి వెళ్ళి చూస్తే ఇంటికి తాళాలేసి ఖాళీ చేసేసి వెళ్ళిపోయినారంట. ఇక ఏం గుండె పగిలిపోయింది ఆయనకి. ఏంటి యాభై లక్షలు భార్య మీద ఒంటి మీద నగలన్నీ తీసుకెళ్ళి అమ్మేశాను, ఇట్లా మోసం చేశాడేంటి అని చెప్పేసి అతను వాళ్ళ ఊరికి వెళ్ళి అలా అడ్రస్ కనుక్కొని అడ్రస్లు పట్టుకొని వెళ్తే అతను చచ్చిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చి. స్నేహితుడిని మోసం చేశాడు. మోసం చేసేమన్నా బతికాడా? బతకలేదు, చచ్చాడు. అలాగా ఇంటికి వచ్చి లబో దీపో కొట్టుకున్నాడు. ఇంటి దగ్గర పెద్ద ఫ్లెక్సీ పెట్టుకున్నాడండి. అందులో అతని ఫోటో పెట్టి దారుణంగా నన్ను మోసం చేశాడు, ఉన్న ఎకరం పొలం అమ్మేశాను, తర్వాత అవి సరిపోక భార్య ఒంటి మీద నగలు కూడా అమ్మిచ్చాను, ఇంత దారుణంగా నన్ను మోసం చేశాడు, ప్రాణ స్నేహితుడిగా ఉండి ఇట్లాగా ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు, ఆడేమన్నా బాగుపడ్డాడా అది లేదు, వాడు చచ్చిపోయాడు అని చెప్పి ఆ ఫ్లెక్సీలో మ్యాటర్ అంతా రాసి, అతనిది హైవే పక్కనే ఇల్లు అనమాట, ఆ పక్కనే ఇది ఫ్లెక్సీ వేసాడనమాట. అందరూ చదువుకొని అక్కడ ఆగి అదేంటని చదువుకొని వెళ్తున్నారు. నిజంగా ప్రాణ స్నేహితులు ముసుగులో ఉండి ఇంత దారుణంగా మోసం చేస్తారు.
ప్రాణ స్నేహితులే నమ్మిన వాళ్ళనే మోసం చేస్తారు. అలాగేనండి, మనిషి అనేవాడిని ఎవ్వరు నమ్మకండి. దేవుణ్ణి నమ్ముకుంటే ఎప్పటికైనా ఫలితం ఉంటుంది. మనిషిని నమ్మితే ఎప్పటికీ కూడా ఫలితం అనేది ఉండదు. ఇది మాత్రం వాస్తవము. నమ్మిన వాళ్ళని మోసం చేస్తారు. అర్హత లేని వాళ్ళకి ఏ సహాయం చేయకూడదండి ఈ రోజుల్లో. కడుపును పుట్టిన బిడ్డలైనా, రక్త సంబంధికులైనా, స్నేహితులైనా, చుట్టాలైనా, బంధువులైనా, ఎవడైనా సరే ఎవరికి కూడా అర్హత లేని వాళ్ళకి ఎవ్వరు సహాయం చేయకూడదు. నేను కూడానండి అందరినీ నమ్ముతాను, నా ఇంట్లో విషయాలన్నీ షేర్ చేసుకుంటాను. నమ్మినాక తర్వాత అయ్యో వాళ్ళు బాధపడుతున్నారని ఎలాగైనా సరే ఏదైనా హెల్ప్ చేస్తాను, తర్వాత పగైతాను. ఇదే నాది. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు. దేవుడు ఎప్పుడు నాయందునే ఉంటాడు, నాతోనే ఉంటాడు. ఎందుకంటే నేను ఎవరిని మోసం చేయను, ఎవరికి ఎలాంటి ద్రోహము చేయను. నేను ఒకళ్ళకి పెట్టేదాన్నే కానీ ఒకళ్ళ దగ్గర ఆశించేదాన్ని మాత్రం కాదు. దేవుడు నన్ను లైఫ్ లాంగ్ నన్ను చల్లగానే చూస్తాడని నాకు నమ్మకం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవ్వరు కూడా అర్హత లేని వాళ్ళకి ఎవ్వరు కూడా సహాయం చేయొద్దు, నమ్మొద్దు. ఎవ్వరు కూడా ఇట్లాగా నేను చెప్పినట్టు చెయ్యండి. ఎందుకంటే నమ్మి మోసపోయే కన్నా నమ్మకం నమ్మి మోసపోయే కన్నా నమ్మకపోవటమే మంచిది. పేదలకు చేయండి, గుడ్డోళ్ళకు చేయండి, కుంటోళ్ళకు చేయండి, ముసలోళ్ళకు చేయండి సహాయం. ఇలాంటి వాళ్ళకు మాత్రం ఎవ్వరు కూడా సహాయం చేయకూడదు. అది ప్రతి ఒక్కళ్ళు గమనించుకోండి ప్లీజ్. అందరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోలు పెడతాను. నాకు ఈ మధ్య వైరల్ ఫీవర్ వచ్చి ఒక పదిహేను రోజుల దాకా నేను వీడియోలు పెట్టలేదు. నా ఛానల్ డౌన్ అయిపోయింది గ్రాఫు. అందరూ దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నమస్కారం.